మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రం జంబికుంట గ్రామ సబ్ స్టేషన్లో ఆపరేటర్ల జల్సా భాగవతం. శంకరంపేట మండల పరిధిలోని 4 సబ్ స్టేషన్లో శంకరంపేట విద్యుత్ ఏఈ పరిధిలో ఉంటాయి. ప్రభుత్వ నియామకం చేసిన ఆపరేటర్లు ముగ్గురు విధులు నిర్వహించాలి. కానీ అందుకు ప్రభుత్వానికి భిన్నంగా జంబికుంట సబ్ స్టేషన్లో నియామకంలో ఉన్న రిటైర్డ్ ఎంప్లాయీ ఆపరేటర్లు విధులు నిర్వహించాలి. కానీ వారు సొంత పనులు చేసుకుంటూ ప్రైవేట్ వ్యక్తులతో సబ్ స్టేషన్ ఆపరేటర్ విధులకు పెట్టుకున్నారు. మా ప్రతినిధి వెళ్లి ప్రశ్నించగా విధులు నిర్వహిస్తున్న ప్రైవేటు వ్యక్తి దౌర్జన్యానికి పాల్పడుతూ దుర్భాషలాడుతూ తనదైన శైలిలో జవాబు చెప్పడం విడ్డూరంగా ఉంది. ఇంత తంతు జరిగిన స్థానిక మండల విద్యుత్ అధికారులు ప్రోత్సాహం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కావున ఇప్పటికైనా పై జిల్లా అధికారులు పట్టించుకొని చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
అంటే అన్న, దేవాలయం అన్నప్పుడు దేవుడు ఈయనే ఉన్నాడు, కనిపిస్తలేదా?
ఇది దేవాలయమా? అఫ్కోర్స్ అని దేవుని దగ్గరికి వెళ్ళట్లేదు కదా. నువ్వు అవన్నీ ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
నువ్వు మేమైతే ఈయనే కూర్చొని తింటాం కదా అన్న,
తప్పు నువ్వు చేస్తున్నావు కాబట్టి ఆర్గ్యుమెంట్ చేయొద్దు. తప్పు పక్షం నీ దగ్గర ఉంది.
మేము ఈయనే కూర్చొని తింటాం కదా.
దేవాలయం అన్నప్పుడు ఇక్కడ ఫ్రెష్ పెట్టమన్నారా?
దేవాలయం దగ్గర చేప ముక్కలు ఉంటాయి.
ఫ్రెష్ పెట్టమన్నారా?
ఏం మాట్లాడుతున్నావు? దేవాలయం దగ్గర చేప ముక్కలు ఉంటాయి.
అంటే మేము తినే ఫుడ్ ఇంట్లో తెచ్చుకోరా?
ఏ దేవుని దగ్గర పెట్టు మరి, ఆడ ఆర్తిద్దాం.
నువ్వు చెప్పులు వేసుకొని వచ్చుడే తప్పు, మళ్ళీ ఇంకెందుకు మాట్లాడుతున్నావు అన్న?
నువ్వు ఆర్తిద్దాం తమ్ముడు. నా చెప్పుల గురించి ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు. ఈ దేవాలయం దగ్గర చేపల ఫుడ్ ఉంటా అంటున్నా. ఏం మాట్లాడుతున్నావు?
అన్న ఇప్పుడు
చేసిన
ఏం
ఒకటి
తప్పు నువ్వు.
మాట్లాడుతున్నావు అన్న?
నువ్వు
ఆహా,
ఏం తప్పు చేస్తున్నావు?
చేసే
ఏ బ్రదర్ అన్న,
ఏం తప్పు చేసినావు అన్న?
తప్పు, నువ్వు చేసేది దొంగ పని. ఇంకా నాకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు కదా.
ఏం దొంగ పని చేసినా? ఏం దొంగ పని చేసినా అన్న?
మరి నువ్వు మంది ఎంప్లాయ్ ఎందుకు చేస్తున్నావు? నువ్వు దొంగ పని నువ్వు చేసేది.
ఏమైనా తప్పు చేసినావా?
వాడే ఎంప్లాయ్ నువ్వు ఎందుకు చేస్తావు?
ఏమైనా తప్పు చేసినావా అంటున్నా?
నువ్వు వాడే ఎంప్లాయ్ నువ్వు ఎట్లా చేస్తావు? రేపు పొద్దుగాల బాధ్యుడు వాడేది నువ్వైతావా?
నా ఇష్టం అన్న అది, నా ఇష్టం అది.
అది నీ ఇష్టమా? సరే మంచిది, నీ ఇష్టం నేను చూపెడతా. సరే మంచిదా?
ఏమైనా మిస్టేక్ చేసినట్టు మాట్లాడుతున్నావు మొత్తము.
ఏంది?
అవును, మేము మిస్టేక్ చేసినట్టు మాట్లాడుతున్నావు. మీరు కాల్ చేసిన ప్రతిసారి అన్న సార్ వాళ్ళతో మాట్లాడుకోవాలని 12 సార్లు చెప్పిన నేను మీకు.
అవును, మరి మిస్టేక్ చేస్తున్నావు. మరి నువ్వు మిస్టేక్ చేస్తున్నావు. వాడి ఎంప్లాయ్ అయితే నువ్వు ఎట్లా చేస్తావు? ఏంది?
అన్న మా ఏ గారితో మాట్లాడుకోరండి, మాతో మాకు
మరి టైం చూడకుండా చేయకుండా ఫోన్ చేస్తారు మీరు.
ఆల్రెడీ ఏది వాయిస్ తీసుకొని వచ్చినా,
మరి మాట్లాడుకోండి.
మరి ఇంకే మా దగ్గర ఎందుకు వచ్చినావు అన్న?
ఏది వాయిస్ తీసుకొని వచ్చినా, నువ్వు ఆర్గ్యుమెంట్ ఏం చేస్తున్నావు?
మరి నువ్వు ఫుడ్ ఎందుకు ఫోటో తీసుకుంటున్నావు?
నేను ఫుడ్ ఎందుకు చేస్తున్నా? ఫుడ్ జల్సా చేయడానికి నీకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేదు.
నేను ఫుడ్ తింటున్నా అన్న, జల్సాలు చేస్తలేను ఈడ.
నువ్వు ఇప్పుడు తింటలే ఉన్నావు, ఆడ పెట్టినావు. నువ్వు తింటలే, వాడు పెట్టినావు అంటున్నా.
నేను మిగిలింది పెట్టుకున్నా, తర్వాత
ఎక్స్ట్రా అయింది పెట్టరా రమేష్ రానా?
గవర్నమెంట్ దాంట్లో తింటున్నావు.
తింటా అన్న.
సరే ఓకే అన్న, ఆర్గ్యుమెంట్ ఎందుకు? నేను రేపు పొద్దుగాల ఏ గారికి ఫోటోలు పెట్టి చూపిస్తా, సరేనా?
మరి నువ్వు ఫుడ్ ఫోటో ఎందుకు తీసుకుంటున్నావు? మరి ఫుడ్ ఫోటో ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు?
ఆ ఫుడ్ పెట్టు, అది తర్వాత చెప్తాను. నేను ఎందుకు అది కదన్నా మీ అడ్రస్?
నేను కాంట్రాక్ట్ బేసిస్ పని చేస్తున్నా, కాదు కాదు Sir.
ఎంప్లాయీనా? Contract basis sir.
నమస్కారం సార్.
Appointment ఎవరు సార్? ఆపరేటర్లు ఎంతమంది సబ్స్టేషన్లో మెంబర్స్ ఉన్నారు? వాళ్ళు ఏ విలేజ్ వాళ్ళు?
నా దగ్గర కోలపల్లి రామోజీపల్లి, నేను భుజాన్పల్లి.
కోలపల్లి. మీరు బుజరంపల్లి. ఇంకొక అతను?
ముగ్గురే ఉంటారు సార్.
ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు నువ్వు కోలాపల్లి, నువ్వు బుజరంపల్లి, నువ్వు బుజరంపల్లి, కోలపల్లి అతను ఒకరు, ఇంకొక అతను రామోజీపల్లి.
నాది భుజాన్పల్లి, రామోజీపల్లి.
అఫ్ కోర్స్ మీరు అటెండెన్స్ రిజిస్టర్ వేసుకోరా?
అటెండెన్స్ ఈయనే కదా, ఏ సబ్స్టేషన్ కూడా అటెండెన్స్ చేసిన రిజిస్టర్లో సిగ్నేచర్ పెట్టుకుంటాను.
ఏ సబ్స్టేషన్ కూడా అటెండెన్స్ వేసుకోరు. యాక్చువల్గా డిస్టిక్ లెవెల్లో మీ కంప్లైంట్, సబ్స్టేషన్ మీద కంప్లైంట్ ఏమున్నదంటే, అపాయింట్మెంట్ ఉన్న అతను కాకుండా కాంట్రాక్ట్ బేసిస్ మీద చేసే వాళ్ళు చేస్తున్నారని అభియోగాలు ఉన్నాయి. వాస్తవమేనా?
అంటే ఇది ఒక్క దగ్గర ఉన్నారు.
అదే ఎందుకట్లా?
యాక్చువల్గా ఉన్న వ్యక్తి నంబర్ మాకు ఇస్తే నేను ఆయనతో కాంటాక్ట్ అవుతాను.
సార్, ఇప్పుడు ఇక్కడ చేసే వాళ్ళు రిటైర్మెంట్ ఎంప్లాయీస్.
వాస్తవం రిటైర్మెంట్ ఎంప్లాయీస్ చేయాలా, కానీ వాళ్ళు ఏజ్డ్ వాస్తవమే కాదనట్లేదు నేను.
వాళ్ళు ఏజ్డ్ సార్.
వాళ్ళు ఎంత శాలరీ తీసుకుంటే మీకు ఎంత శాలరీ ఇస్తున్నారు?
శాలరీ పర్పస్ వాళ్ళకి ఎంత వస్తుందో నాకు తెలియదు సార్.
మీరెంత ఇస్తున్నారు వాళ్ళ దగ్గర?
నాకు 10 ఇస్తారు సార్.
10 ఇస్తున్నారు. వాళ్ళకి ఎంత వస్తుందో మీకు తెలియదు.
తెలియదు.
వాళ్ళది ఏమైనా నంబర్ ఉందా మీద కాంటాక్ట్ నెంబరు?
లేదు సార్.
ఏం లేదా?
సార్ వాళ్ళతో మాట్లాడు.
వాళ్ళ పేరేంది?
కిషన్.
కిషన్. ఏ కిషన్?
పూజారి కిషన్.
పూజారి కిషన్. ఆయన ఎక్కడ అతను?
అలా
అల్లదూరు అతను. ఇంకొక అతను?
వాళ్ళకి తెలియదు సార్. నేను చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు.
ఇప్పుడు వాళ్ళు ఒకటే అతను పేరు మీద నువ్వు ఒక్కని చేస్తున్నావా?
నేను ఒక్కతని పేరు నేను ఒక్కరిని చేస్తున్నాను.
నువ్వు కిషన్ పేరు మీద చేస్తున్నావు. ఇంకా వాళ్ళిద్దరు ఎవరి పేరు మీద చేస్తున్నారు? ఏమైనా ఐడియా ఉందా?
వాళ్ళకి తెలుసు సార్.
వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇస్తాం ముగ్గురి వాళ్ళిద్దరి. మళ్ళీ నేను తీసుకుంటాను. అసలు మీ కిషన్ పేరు మీద నెంబర్ కూడా ఇవ్వండి.
ఆయన నంబర్ నా దగ్గర లేదు.
కిషన్ నెంబర్ లేదా మీ దగ్గర?
లేదు. అతను సార్ వాళ్ళు నేను సార్ వాళ్ళు ఇప్పిస్తారు నాకు సార్.
శాలరీ ఎట్లా ఇస్తాడు మరి కిషన్? వాస్తవమే, శాలరీ ఎట్లా ఇస్తా కిషన్ ఎట్లా ఇస్తాడు శాలరీ?
నా నంబర్ అంటే ఏం లేదు, అతను ఇస్తాడు, నేను తీసుకుంటా, జస్ట్ బై హ్యాండ్ తీసుకుంటా. అలా
బ్యాండ్ తీసుకుంటా వాస్తవం, అల్లదూరు తీసుకుంటా. నంబర్ ఉండాలి కదా, కాంటాక్ట్ నెంబర్ ఉండాలి కదా.
అతను ఏజ్డ్ పర్సన్ సార్.
ఏజ్ ఉండదు సార్, నేను కాదనట్లేదు. ఏజ్ పర్సన్ ఉంటే ఏజ్ పర్సన్కు మీరు ఆయన డ్యూటీ చేస్తారనే ఇచ్చారు.
నంబరు ఉంది కానీ మీరు ఎట్లా అంటే నేను కాల్ చేసి ఆయన ఏం పోను, అక్కడ అన్న వాళ్ళు ఉంటారు, శాలరీ వచ్చింది అన్నప్పుడు ఇస్తారు, నేను వెళ్ళి తీసుకుంటా అంతే.
అన్న ఎవరు?
నాకు పెట్టించిన సార్ వాళ్ళు ఇప్పుడు నువ్వు మా ఏ సార్తో మాట్లాడితే సరిపోతుంది.
ఆ సార్ నంబర్ అని నాకు, నేను మాట్లాడతాను.
వాళ్ళ కాంటాక్ట్స్ కదా, వాళ్ళే కదా.
ఎవరు?
ఏ సార్ వాళ్ళతో మేము కంబైన్డ్ ఉంటాం, వాళ్ళతో ఉంటాం. ఏ సార్ వాళ్ళు చెప్పినట్టే మేము చేస్తుంటాం.
వాస్తవమే సార్. ఇప్పుడు ఏ సార్తో చేస్తానంటే ఇప్పుడు ఆయన అపాయింట్మెంట్ ఉన్న వ్యక్తి జాబ్కు జాబ్ హోల్డర్, వాళ్ళు జాబ్ హోల్డర్ అయినా మీరు ఎట్లా చేస్తారు? ఇప్పుడు రేపు పొద్దున ఏమైనా ఇబ్బంది అయితే ఆయనకు వస్తారు మరి నీకు వస్తుందా?
సార్ ఇబ్బంది అవుతా అంటే మేము బతకాలంటే కూడా ఏదో చేసుకోవాలి కదా సార్.
ఏదో ఒకటి చేసుకోవాలంటే ఇప్పుడు ఆయన పేరు మీద జాబ్ నువ్వు ఎట్లా చేస్తావు తమ్ముడు?
ఇప్పుడు అతని పేరు మీద చేస్తున్నాము జాబ్ అంటే వాళ్ళు ఏజ్డ్ పర్సన్స్, వాళ్ళు ఇక్కడికి రాలేరు.
వాళ్ళు ఇక్కడ రాలేరని మనం ప్రశ్నిస్తలేదు. వాళ్ళు ఏజ్ పర్సన్ అంటే గవర్నమెంట్ మరి ఏజ్ పర్సన్ కూడా జాబ్ ఇవ్వదు కదా. యాక్చువల్గా మినిమం ఏజ్ అయితే ఉంటుంది.
వాళ్ళు రిటైర్డ్ Employees sir.
Retired ఎంప్లాయీస్కే ఇచ్చారు ఆల్రెడీ. నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, ముగ్గురు రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇక్కడ డ్యూటీ చేయాలి, ప్రైవేట్ వ్యక్తులతో డ్యూటీ చేపిస్తున్నారు.
అవును సార్,
ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చిన నేను. మీకు ఏదో గేమ్ ఆడనీకినో లేకపోతే సీన్ క్రియేట్ చేసినా రాలేదు నేను. పాయింట్ అర్థమైందా మీకు?
అర్థమైంది.
అతనితో కాంటాక్ట్.